బాంబేలో biryani బాగుండదని మా కొలీగ్స్తో అంటే మా వాళ్ళు అన్నారు, ఈరోజు మీకు బెస్ట్ biryani టేస్ట్ చేపిస్తామని. సో ఆఫీస్కి పక్కనే ఉన్న కర్ణాటక వాళ్ళది ఒక రెస్టారెంట్ ఉంది, అక్కడ నుంచి biryani ఆర్డర్ చేశారు. సో biryani చూడడానికి అయితే చాలా బాగుంది, చాలా హెవీ క్వాంటిటీ వచ్చింది. ఓపెన్ చేయంగానే ఆ ఎగ్స్, ఆ biryani కలర్ అయితే చాలా బాగుంది. నాకు అనిపించింది ఈరోజు ఏదన్నా బెస్ట్ biryani తినబోతున్నామేమో అని అనిపించింది. బాంబేలో నిజంగానే biryani అస్సలు బాగోదు. I'm missing Hyderabad biryani so much. నేను నాకు చాలా వీడియోస్లో చెప్పాను I'm missing Hyderabad biryani అని. నిజంగా మీరు అవుట్ ఆఫ్ హైదరాబాద్లో కనుక ఉన్నారు అని అంటే డెఫినెట్గా మీకు హైదరాబాద్ biryani ని తప్పకుండా మిస్ అవుతారు. సో Karnataka biryani చూడడానికి బాగుంది, ఆ ఎగ్స్ కలర్ కాంబినేషను చూడడానికి అయితే బాగుంది. ఈవెన్ స్మెల్ కూడా చాలా బాగుంది, biryani స్మెల్. పీసు పట్టుకొని చూస్తే టేస్ట్ మాత్రం పీస్ది యావరేజ్గా ఉంది. నాకు biryani కన్నా biryani లో ఉన్న సూపు బాగుంది. ఆ సూప్ వల్ల ఈ biryani కి మంచి టేస్ట్ వచ్చింది అనిపిస్తూ ఉంది. నిజంగానే మా వాళ్ళు చెప్పినట్టుగా ఈ biryani బాగుంది అనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఆ సూప్తో నాకు చాలా బాగా నచ్చింది. సో అంత పెద్ద క్వాంటిటీ నేను మా కొలీగ్ ఇద్దరం కలిసి అసలు కంప్లీట్ చేసాము. పీస్ యావరేజ్గా చూస్తూ ఉన్న సూపు మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంది. ఈవెన్ ఈ సూపు మన దగ్గర వచ్చే biryani సూప్ కంటే చాలా బాగుంది. నేనైతే ఆ సూప్ తోటే ఫుల్గా biryani లాగించేశాను. నేను మా కొలీగ్ ఇద్దరం కలిసి ఆ డబ్బాలో ఉన్న biryani మొత్తం కంప్లీట్ చేసేసి వాహ్ biryani అని హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో మా కొలీగ్స్తో కూడా చెప్పాను, నిజంగా biryani చాలా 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 బాగుంది, నాకు బాంబేలో మీరు మంచి biryani పెట్టారని కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చాను. సో biryani తర్వాత ఈ స్వీట్ కూడా వచ్చింది. క్యాలరీస్ని కౌంట్ చేసుకుంటున్నా కానీ స్వీట్ చూడంగానే అసలు ఆగలేకపోయి.